మా రంగసాగర్ మా హస్బెండ్కి బాగలేదు, టెస్టులు రాసి పైకి వెళ్తే కిందికి వెళ్ళమంటారు, కిందికి వెళ్తే పైకి వెళ్ళమంటారు. ఎక్కడికి వెళ్ళాలి మేము?
ఎప్పుడు వచ్చారు మీరు?
మేము నిన్న మార్నింగ్ వచ్చినాం. నిన్న మార్నింగ్ అప్పుడు టెస్టులు రాశారు. టెస్టులు రాస్తే నిన్న టుమారో రండి అంటే మేము ఈరోజు మార్నింగ్ వచ్చినాం. వెయిటింగ్ చేస్తా అంటే పైకి అయితే కిందికి వెళ్తే ఈ పాట చూసారు.
ఒక్క నిమిషం ఉండండి, ఎక్కడున్నారు చెప్పండి. అంటే పైన అంటే అడ్మిట్ అయినట్టే కదా?
అది చేయలే మేడం ఇంకా.
అడ్మిట్ అయ్యారా? ఎక్కడున్నారు మీ ఆయన గారు? చూద్దాం, మాట్లాడదాం.
Nine thirty nine o'clock P M వస్తున్న వాళ్ళందరూ స్టార్ట్ చేసేస్తాం. మేము nine fifteen to nine thirty compulsory start చేసేస్తాం.
స్లాట్ బుక్ అవ్వట్లేదు.
బుక్ అవ్వట్లేదు, మీ సేవలో బుక్ అవ్వట్లేదు.
డిఆర్డిఓ ఒకసారి
సేమ్ సేమ్ మండల్.
ఏ మండల్ మీది? ఆందోళన.
మెదక్ నుండి త్రీ కేసెస్ వచ్చినాయి మేడం. మిగతావన్నీ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జోగిపేట.
డాక్టర్ చూస్తున్నారా మిమ్మల్ని? బాగానే చూస్తున్నారు.
నన్నే కాదు, అందరినీ కూడా బాగా చూస్తున్నారు.
కేసెస్ ఎలా ఉన్నాయి? సో అంటే ఫస్ట్ ఈ ర్యాపిడ్ టెస్ట్ చేస్తారా, డైరెక్ట్ ఎలిజా చేస్తున్నారా?
కన్ఫర్మేషన్ విత్ ఓన్లీ ELISA testing చేసుకుంటున్నాము, but we are getting confirm with
ఎందుకు మీరు ఆన్లైన్లో చేస్తున్నారు?
Initially as a viral fever we are చేస్తాం. తర్వాత ర్యాపిడ్ చేయించి స్క్రీన్ చేస్తాం. In case if you are getting positive, then we are sending to T hub.
ర్యాపిడ్లో positive వస్తుంది, ఎలిజా పంపిస్తున్నారు.
T హబ్కి పంపిస్తాం. And other thing is platelets ఏమైనా తక్కువ we are sending for confirmation.
ఇప్పుడు ర్యాపిడ్ సఫిషియెంట్గా చూస్తున్నారా మీ దగ్గర?
ఇప్పుడైతే present two hundred one fifty to two hundred.
District ఆఫీస్లో ఉంటారు. ఒకవేళ తక్కువ పడినా ముందు వెళ్ళి దగ్గర చూపిస్తారు. సో అందరికీ ఫీవర్ ఉన్న వాళ్ళందరికీ ర్యాపిడ్
ర్యాపిడ్ చేస్తూ ఇన్ కేస్ ఎనీ సస్పిషన్ ఉంటే we are confirming with T hub.
Srinu ఉన్నాడా? శ్రీను ఉన్నావా?
ఆడ అంతకుముందు సిబిపి చేసింది అంటే సడన్గా అక్కడ బయట చేసి డైరెక్ట్ అడ్మిట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చేస్తే నెగిటివ్ వచ్చింది. జస్ట్ బాడీ బ్యాక్ పెయిన్,
కొంచెం తగ్గిందా? రిపోర్టా? డెంగ్యూ పాజిటివ్ వచ్చిందా?
Actually outside report was positive madam.
Out side అంటే ఏం రిపోర్ట్?
మన don't know actually, ఇది అంత పాజిటివ్ కింద పెట్టాలి, ఓన్లీ సస్పిషన్ బేసిస్. It was only ELISA చేశాము, నెగిటివ్ వచ్చింది, బట్ థ్రాంబోసైటోపీనియా, platelets తక్కువ.
మరి ఇక్కడ ELISA చేశారా? ఆ.
From that we are just It can be other virus can also cause viral viral And and initial presentation ninety five thousand వరకు ఉండే మేడం.
మరి దేనికి వస్తుంది ఇప్పుడు? ఎంత లో ఉంది platelets?
Now
మళ్ళీ ఈరోజు సిబిపి
మళ్ళీ రిపీట్ చేసి సిమ్టమ్స్ రిలీ రిలీవ్ అయ్యాయి
చేస్తే ఎంత వచ్చింది?
ఇంకా ఈరోజు శాంపిల్
శాంపుల్.
రిపీట్ సిబిపి
చేస్తాను.
ప్రాబ్లం అయితే ఉంటాను మేడం. ఏదన్నా వెంటనే I see that they'll make.
No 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 doctors are
Yes ma'am, yes ma'am.
మరి సిస్టర్స్, మరి డాక్టర్స్ ఎందుకు? డాక్టర్స్ తీసేద్దామా? సిస్టర్స్నే పెడదాం. Doctors are there for a purpose.
Okay.
Prevention సంబంధించి నేడు డెంగ్యూ ప్రివెన్షన్కి సంబంధించి ఆందోళన మున్సిపాలిటీలో వార్డ్స్ పర్యవేక్షించడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మున్సిపాలిటీ తరపు నుంచి ముగ్గురు మెంబర్స్తో ఒక టీం అన్నది వేయడం జరిగింది. ఇక్కడ మెప్మా నుంచి రిసోర్స్ పర్సన్స్, హెల్త్ నుంచి ఆశా ఏఎన్ఎంస్, అలానే మున్సిపాలిటీ నుంచి వార్డ్ స్పెషల్ ఆఫీసరు, అలానే శానిటేషన్ జవాన్స్తో ప్రతి వార్డుకు కూడా ఒక టీం వేయడం జరిగింది. ఈ టీం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా తిరిగి ఆ ఇంట్లో శానిటేషన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, నీళ్లు నిల్వ లేకుండా చేస్తున్నారా లేదా, ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉంటే వాటిని తొలగించడం, అక్కడున్న ఇంటి వాళ్ళకి అవేర్నెస్ చేయడం, ఆ ఇంటి వాళ్ళలో ఎవరికైనా జ్వరం ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసే విధంగా మనం టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా డ్రై డే పాటించాలి అనే ఒక అవేర్నెస్ కార్యక్రమాలు మనము ఆందోళన మున్సిపాలిటీలో టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం పదిహేడు వరకు ఇప్పుడు డెంగ్యూ కేసెస్ రావడం జరిగింది. ఏరియా హాస్పిటల్ కూడా దీంట్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే డెంగ్యూ పాజిటివ్ వచ్చారో వారి ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారన్నది తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు అయితే వంద శాతం అందరికీ కూడా జ్వరాలు తగ్గి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, ఇంటి లోపల పరిశుభ్రత అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటి బయట కూడా పరిసరాల్లో కూడా పరిశుభ్రత అన్నది మెయింటైన్ చేయాలి. ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా చేయాలి. నీరు నిల్వ ఉంటేనే దాంట్లో ఈ డెంగ్యూ దోమల యొక్క ఎగ్స్, లార్వా నుంచి దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ లేకుండా చూసే విధంగా ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించాలని కోరుతున్నాను. Thank you.